బీసీలపై బీజేపీ ప్రభుత్వ నిరంకుశ ప్రవర్తనను నిరసిస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వెంటనే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అమలు పరిచేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన బీసీ బంద్ కార్యక్రమంలో వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులతో పాటు వనపర్తి క్యాంపు కార్యాలయం నుంచి మోటార్ సైకిల్ ర్యాలీ చేపట్టి UCO bank, Gandhi Chowk, Kaman government hospital, Vivekananda చౌరస్తా, పాలిటెక్నిక్ బస్టాండ్, రామాలయం నుంచి తిరుగుతూ ఆర్టీసీ డిపో రాజు చౌరస్తాకు చేరుకొని బంద్లో పాల్గొన్నారు.
ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దయచేసి ఎవరైనా సరే వెనుక.
పాస్ చేసి క్యా క్యాబినెట్ పెట్టి క్యాబినెట్లో ఆర్డినెన్స్ తెచ్చినాం. క్యాబినెట్లో ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర పరిధి కానీ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉండదు. కాబట్టి మనం గవర్నర్ గారికి ఇచ్చినాం. గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపించాలి, సంతకం పెట్టి రాష్ట్రపతి గారికి పంపించాలి. దానికి ఒక టైం ఉంటుంది. గవర్నర్ గారికి ఏ పేపర్ ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం తొంభై రోజులలో క్లియర్ చేయాలి. చేయలే, తొంభై రోజులు అయిపోయింది, అన్ని లేట్ అవుతుంది. సో మనోళ్ళు పోయి అడిగినరు, సరే అని చెప్పిండు, చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే అక్కడున్న బీజేపీ పార్టీ వాళ్ళ ఆదేశాల మేరకు చేయట్లేదు. సరే, చేయకపోతే మన చట్టంలో ఇంకో ఆప్షన్ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వానికి. రెండో ఆప్షన్ తీసుకున్నాం. రెండో ఆప్షన్ తీసుకొని మూడ్ ఆఫ్ the house అసెంబ్లీలో అన్ని పార్టీల వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని ఆ మూడ్ ఆఫ్ the house అంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఏకదాటి మీద తీర్మానం చేస్తే దాన్ని అమలు చేసే అధికారం గవర్నర్ గారికి ఉంటుంది. సో మళ్ళా మూడ్ ఆఫ్ the house ప్రకారం మళ్ళా అసెంబ్లీలో చట్టం చేసి బిల్లు పాస్ చేసి మళ్ళా క్యాబినెట్ క్యాబినెట్లో ఆర్డినెన్స్ చేసి జీవో నెంబర్ నైన్ తీసేసి గవర్నర్ గారికి పంపించినాం. గవర్నర్ గారు చేయాలి, ఇంకా అది లాస్ట్ ఆప్షన్, చేయలేదు, మనకేం సమాధానం చెప్పట్లేదు. బీజేపీలను డిమాండ్ చేసినాం, అందరినీ డిమాండ్ చేసినాం, అది చేయలేదు. చేసి చేసి ఎట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు చేసే ఉద్దేశం లేదు, బీజేపీ పార్టీకి సహకరించే ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీకి లేదు. కాబట్టి జీవో నైన్ నైన్ ప్రకారం మనం చేసిన కులగణన ప్రకారం ఎలక్షన్లకు పోయినాం. ఎలక్షన్లకు పోయి నోటిఫికేషన్ వేసినాం. నోటిఫికేషన్ వేసిన తర్వాత కొంతమంది స్టే తీసుకున్నారు, కోర్టుకు పోయిండ్రు, స్టే తీసుకున్నారు. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఇంతకుముందు వాళ్ళు ఇచ్చిన ప్రకారం దాని ప్రకారం రాజ్యాంగంలో పార్లమెంటే ఆ చట్టం చేయాలి కాబట్టి అది అక్కడ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత మన అంతర్ బీసీ సంఘాల నాయకులు, మేధావులు, అడ్వకేట్స్ అందరితో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మొత్తం చర్చించారు. చర్చించిన తర్వాత నిన్నగాక మొన్న మన కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మిగతా బీసీ నాయకులందరూ మహేష్ అన్న దగ్గర గాంధీ భవన్ పోయారు. గాంధీ భవన్ పోతే దీనికి ఈ కులగణన చేసిన దానికి, ఈ బీసీ గణన ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేదానికి అదొక్కటి కాంగ్రెస్ పార్టీకే పేటెంట్ ఉంటుంది. మీకు ఎవరికి మాట్లాడే నైతిక హక్కు లేదు కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇస్తామని మన పీసీసీ ప్రెసిడెంట్ అక్కడ మాట ఇచ్చిండు. దానిలో భాగంగానే మనం ఈరోజు మనం ఇక్కడ ఇవన్నీ బంద్లో పాల్గొంటున్నాం. అక్కడ వరకు బాగానే ఉంది. దాని తర్వాత ఇంకో పెద్ద జోక్ ఏంటంటే బీజేపీలు కూడా మద్దతు ఇస్తున్నారట. బీజేపీ వాళ్ళు మద్దతు ఇస్తున్నారట. వాళ్ళు మద్దతు కాదు ఇవ్వాల్సింది, దాన్ని జీవోగా చట్టం చేసి చేయాలి. ఎందుకు చేయాలంటే అప్పుడు జయలలిత గారు తమిళనాడులో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నారు. వాళ్ళ తమిళనాడు ప్రజల వాళ్ళ మూడు తమిళనాడు ప్రజల వాళ్ళ వాళ్ళ కోరిక, వాళ్ళ డిమాండ్, వాళ్ళ అన్ని పార్టీలు కలిపి పివి నరసింహారావు గారికి పంపిస్తే యాభై పర్సెంట్ క్రాస్ చేసిన అరవై ఐదు పర్సెంట్ తమిళనాడుకు సహకరించిన అప్పటి మన ప్రధానమంత్రి పివి నరసింహారావు ఎక్కడ, ఇప్పుడున్న తెలుగువారు, మళ్ళీ ఇప్పుడున్న బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకునే మోడీ గారు ఎక్కడ? ఇవన్నీ ఆలోచన చేయాలి.